So one second happy birthday అన్నయ్య.
Chiranjeevi
అంటే చిరంజీవి మొన్న విశ్వంబర కొంత ఒక ఆయన బాగా ట్రోల్ అవుతుంది కదా, గేమ్ చేంజర్ ఈ మూడు సినిమాలు అనేది పోతాయి నా ఇది అది చెప్తున్నారు కదా, దాని మీద ఏం చెప్తారు?
ట్రోలింగ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తున్నారు. ఏం పట్టించుకుంటే అట్లా గేమ్ చేంజర్ పోయింది, నా రెండు రోజులు బాధపడ్డాం. తర్వాత ఇంకా సినిమా పెద్ద వచ్చింది, పెద్ద పెద్ద కూడా డౌట్ అని అనుకున్నారు.
హరి హరిహర వీరమల్లు నెక్స్ట్ విశ్వంబర అని చెప్పాడు కదా, నెక్స్ట్ విశ్వంబర అని ఉంది.
ఎందుకంటే
ఆయన ఆయన చెప్పింది నిజం అంటారా?
ఎవరైనా
ఎవరో మామూలు జాతకాలు చెప్పేవాళ్ళు ఒక ఆయన చెప్పాడు ట్రోలింగ్
జాతక వాడు వాడు బతికి బాగలేకనే కదా జాతకాలు చెప్పుకునేది.
అంతేనంటావా?
అన్ని అన్ని అంటే ఆల్రెడీ రాసి పెట్టింది అది. వాడు బతుకు బాగలేకనే వాడి బతుకులో జాతకాలు చెప్పాలని రాసి పెట్టింది కాబట్టి రాసి పెట్టుకునే చేస్తున్నాడు. అందుకనే ఆయన వైరల్ అవుతున్నాడు. అది బాగాలేదు ఇది బాగాలంటే ఓ ఒకరిని తిడితేనే ఇంకో నలుగురు ఇప్పుడు నిన్నో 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 కొడితే రేపు నేను వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈ మీడియా అంతా వచ్చి నన్ను నన్ను రౌండ్ అప్ చేసేస్తారు, పలానా నోడు కొట్టిన రాబాయ్ అని చెప్పేసి. నేను ఎట్లా వైరల్ అవ్వాలి? నేను కొడితే అవుతా, లేదంటే వాడిని తిడితే అవుతా. సో ఆ టైప్లో ఎవరి ప్రకారం వాళ్ళు చేస్తారు. చలో టీకే భయ్, happy birthday happy birthday.
Chiranjeevi గారి నుంచి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
సొంత కృషితో వచ్చేవాడు.